శ్రీనివాస ప్రభు గోవిందా నామాలవాడ గోవిందా జై శ్రీరామ్ జై హనుమాన్ జై బోలో బుడియా బాపు మహారాజ్ की జై బోలో మతృసాత్ మహారాజ్ की సేన్ రామ్ రామ్, జై శ్రీరామ్.
గోవిందా. గోవిందా. జై శ్రీరామ్. జై హనుమాన్. జై. జై.
బోడకొండ నుంచి తిరుమల కొండ పాదయాత్ర చెయ్యాలని మహాసంకల్పంతో డిసెంబరు పదహారో తారీఖున బోడకొండ నుంచి బయలుదేరడం జరిగింది. ఆరో రోజున ప్రకాశం జిల్లా మతృసాత్ దేవాలయం చేరుకోవడం జరిగింది. మీ ఆశీస్సులతో ఇక్కడ వరకు చేరుకున్నాము. ఇంకా మీ అందరి ఆశీస్సుతో, ఆ మతృసాత్ దేవుని ఆశీస్సుతో, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవుని ద- వరకు పాదయాత్ర విజయవంతం కావాలని సంకల్ప కోరుకుంటున్నాము. ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. లోకాన్ సమస్తాన్
సుఖినో భవంతు.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
కట్కర్నా.